నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్తో వైసీపీ నాయకుల్లో చలనం స్టార్ట్ అయిందా అనేది ప్రధానంగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా కనుక మనం గమనించినట్టయితే రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పక్క, ప్రధానంగా జనసేన పార్టీ, అదేవిధంగా టీడీపీ కలిసి వెళ్తాయి అనేది జరుగుతున్నటువంటి చర్చ. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు బీజేపీ అగ్రనాయకుల్ని కలవటం, ఢిల్లీ పర్యటన చేసిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శిబిరంలో ఒక టెన్షన్ వాతావరణం వచ్చింది అనేది అయితే ఖచ్చితంగా కనపడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక టైప్ ఆఫ్ వర్షన్లో బీజేపీ పైన విమర్శనాస్త్రాలు కురిపిస్తున్నారు అనేది అయితే స్పష్టంగా కనపడుతుంది. దానికి సంబంధించినటువంటి అంశాలను కనుక మనం గమనించినట్టయితే కొన్ని అప్డేట్స్ కూడా క్లియర్గా కనపడుతున్నాయి. దాంట్లో భాగంగా ఏపీ రాజకీయ సమీకరణలు ఎప్పుడు టర్న్ తీసుకుంటాయో అంతుపట్టకుండా తయారైంది. తాజాగా టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ వెళ్లడంతో పొత్తుల లెక్కలు మారే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఢిల్లీలో పొత్తులపై ఏం తేలుతుందో కానీ అటు చంద్రబాబు ఇటు ఢిల్లీ చేరకుండానే ఏపీలో సీఎం వాయిస్ సడన్గా చేంజ్ అయినట్టు కనపడుతుంది. కేంద్రంపై సడన్గా ముఖ్యమంత్రి స్వరం మార్చేశారు. ఇన్ని రోజులు కేంద్రానికి పరోక్ష మిత్రుడిలా కొనసాగిన జగన్ ఉన్నట్లుండి యూటర్న్ తీసుకోవడం చర్చాంశనీయంగా మారింది. అసలు ఇంతకాలం లేనిది ఇప్పుడు కేంద్ర నిధుల విడుదలపై జగన్ ఎందుకు నెగిటివ్గా మాట్లాడుతున్నారు? రాష్ట్ర విభజన తర్వాత జరిగిన మొదటి ఎన్నికల్లో తనదే విజయం అని భావించారు వైసీపీ అధినేత జగన్. అయితే 2014లో టీడీపీ బీజేపీ కలిసి పోటీ చేయడంతో ఆయన లెక్కలు తప్పాయి. మళ్ళీ 10 ఏళ్ల తర్వాత అదే కాంబినేషన్ వర్కౌట్ అయ్యే పరిస్థితి క్లియర్గా కనపడుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడటం లేదు. ఇప్పటికే నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుల చేర్పుల సెట్టింగులతో వైసీపీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. మరోవైపు ఎంపీ అభ్యర్థుల కోసం వెతుక్కోవాల్సి వస్తుంది. ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులతోనే తర్జన భర్జనలు పడుతున్నటువంటి జగన్ పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల ప్రదర్శిస్తున్న దూకుడు, చేస్తున్న విమర్శలతో జగన్మోహన్ రెడ్డి ఉక్కిరి బిక్కిరవుతున్నట్లు కనిపిస్తుంది. సరిగ్గా ఇదే టైంలో ఢిల్లీకి చంద్రబాబు వెళ్ళటం, బీజేపీ అగ్రనాయకులను కలవటం, బీజేపీ నుంచి ముందుగా పిలుపు రావడంతో సీఎం కాస్త ఉలిక్కి పడుతున్నారు అన్నట్టు కనపడుతుంది. ఈ క్రమంలోనే కేంద్రంలోని మోడీ సర్కార్పై మునుపెన్నడూ లేని విధంగా ఒక్కసారిగా జగన్ స్వరం మారిపోయింది.
ఇప్పటిదాకా కేంద్రంతో లోపాయికారి ఒప్పందం ఉన్నట్లు వైసీపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న ఆరోపణలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే వైసీపీ ఎంపీలు పార్లమెంట్లో వ్యవహరించారు. కీలకమైన ఆర్టికల్ 370 రద్దు, జమ్మూ కాశ్మీర్ విభజన బిల్లు, ఆర్టీఐ పౌరసత్వ సవరణ బిల్లుతో పాటు 3 వ్యవసాయ బిల్లులు వైసీపీ మద్దతు లేకపోతే పార్లమెంట్లో పాస్ అయ్యే పరిస్థితి ఉండేది కాదు. అలాంటి బిల్లులకు మద్దతు ఇవ్వాలంటే ఏపీకి కనీసం 5 ఏళ్ల ప్రత్యేక హోదా ఇవ్వాలని జగన్ షరతు విధించి ఉంటే రాష్ట్రానికి ఆ హోదా దక్కేదన్న అభిప్రాయం చాలామందిలో ఉంది. అలాంటి అవకాశాలను వాడుకోలేకపోయారని విపక్షాలు విమర్శిస్తున్నా జగన్ don't care అన్నట్లు వ్యవహరించారు. ఆఖరికి మణిపూర్లో విస్తృతంగా జరిగినటువంటి హింసాకాండలో వందలాది చర్చిలు ధ్వంసమై పాస్టర్లపై దాడులు జరిగినప్పుడు కూడా జగన్ మాట్లాడలేదు. ఒక క్రైస్తవుడై ఉండి కూడా ముఖ్యమంత్రి అయ్యి దాడులపై స్పందించలేదు. కేంద్రానికి తొత్తు అవటం వల్లే జగన్ మణిపూర్ ఘటనపై రియాక్ట్ అవ్వలేదని పిసిసి ప్రెసిడెంట్ వైఎస్ షర్మిల విమర్శలు గుప్పిస్తుంది. వైఎస్ జగన్ క్రైస్తవ ద్రోహి అనే ముద్ర పడే విధంగా ఆమె వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. అలాగే కేంద్రంపై విధేయత చాటుకున్నారని ఎప్పటి నుంచో జగన్పై విమర్శలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. అలాంటి జగన్ ఇప్పుడు కేంద్రాన్ని దెప్పిపొడుస్తుండటం హాట్ టాపిక్గా మారింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశం సందర్భంలో అసెంబ్లీలో కేంద్ర వైఖరిపై విమర్శలు గుప్పించారు. కొన్నేళ్లుగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తగ్గిపోతున్నాయని ఫైనాన్స్ కమిషన్ సూచించినట్టు కేంద్ర పన్నుల్లో వాటా పూర్తి స్థాయిలో అందటం లేదని సభాముఖంగా లెక్కలు చెప్పి మరీ విమర్శలు గుప్పించారు. దాంతో ఏపీకి ఆదాయం భారీగా తగ్గిపోయిందని చెప్పుకొచ్చారు. మరి 5 ఏళ్లుగా అధికారంలో ఉన్న జగన్ ఇంతకాలం రాష్ట్రానికి రావాల్సిన వాటాలపై ఎందుకు నోరెత్తలేదు, ఇప్పుడే ఎందుకు విమర్శిస్తున్నారనేది చర్చాంశనీయంగా మారింది. ఎప్పుడైతే ఏపీలో బీజేపీ ఒంటరి కాకుండా టీడీపీతో పొత్తు ప్రస్తావన వచ్చిందో వెంటనే వైసీపీ బాస్ వాయిస్ మారిపోతుందన్న అభిప్రాయం చర్చల్లో వ్యక్తమవుతుంది. కేంద్ర సహకారం లేకపోతే రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు కాదు కదా కాదు, ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి కేసులు అలాగే ఉన్నాయి. కేసులు ఎలాగో వెంటాడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇలాంటి సమయంలో కేంద్రంతో వివాదాలు అవసరమా అని జగన్కు కొంతమంది వైసీపీ పెద్దలు చెప్పినట్టు సమాచారం. మొత్తం మీద పొత్తులపై ఢిల్లీలో ఏం తేలుతుందో కానీ వైసీపీలో మాత్రం అప్పుడే అలజడి మొదలైనట్టు కనపడుతుంది.
అంటే వీరు చెప్తున్నటువంటి వర్షన్ ప్రకారం వైసీపీ ఒంటరిగా వెళ్తుంది, జనసేన, టీడీపీ, బీజేపీ ఈ మూడు పార్టీలు ఎప్పటి నుంచో కలిసి ఉన్నాయని చెప్పి, ఈ మూడు పార్టీలు కలిసే పనిచేస్తాయని చెప్పి వైసీపీకి చెందిన కొంతమంది నేతలు ఆరోపిస్తున్నప్పటికీ కూడా దానికి సంబంధించి బీజేపీకి సంబంధించినటువంటి పొత్తు అంశం, ఎన్డీఏ అంశం తెరపైకి రావటం, బీజేపీ అగ్రనాయకులు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని ఆహ్వానించటం, చర్చించటం, వీటన్నిటి అంశాలను గమనించినటువంటి వైసీపీ నాయకుల్లో టెన్షన్ వాతావరణం మరింతగా రోజు రోజుకు పెరిగిపోతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు రేపట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి బీజేపీ అగ్రనాయకుల్ని, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీని కూడా కలుస్తారు అనేది తాడేపల్లి సమాచారం. మొత్తానికి బాబు ఢిల్లీ టూరు జగన్ బాబు గుండెల్లో టెన్షన్ పెంచిందనేది అయితే స్పష్టంగా కనపడుతుంది.